News analysis. ఇవాళ మనం చర్చించబోతున్న టాపిక్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా అయింది. అది వక్ఫ్ సవరణ బిల్లు మీద జరుగుతున్న అనేక రాజకీయ చర్చలు, ప్రొటెస్టులు, కోర్టు పిటిషన్లు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అసలు ఈ వక్ఫ్ అంటే ఏంటి, ఈ గొడవ అంతా ఎందుకు జరుగుతుంది, చాలా సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. అసలు WaqfProperties అంటే ఏంటి? వక్ఫ్ అంటే సులువుగా అర్థం చేసుకోవాలంటే ఇస్లాం ప్రకారం కొంతమంది తమ ఆస్తిని మతపరమైన సేవలు లేదా పనుల కోసం విరాళంగా ఇస్తారు. అవి మసీదుల కోసం, పాఠశాలల కోసం లేదా పేదవారికి సహాయం చేయడం కోసం ఆ ప్రాజెక్టుల్లో వాడడం కోసం ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ ఆస్తులను వక్ఫ్ బోర్డులు మేనేజ్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ 1995 వక్ఫ్ చట్టం కింద వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బిల్ ఏంటి, ఇది ఎందుకు తీసుకొచ్చారు అనేది మనం గుర్తిద్దాం. సో సంవత్సరాలుగా వక్ఫ్ ఆస్తులన్నీ మిస్మేనేజ్మెంట్ అవుతున్నాయని, అవినీతి ఇంకా ల్యాండ్ డిస్ప్యూట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి అనేది ఒక కారణం. అయితే 2006లో సంచార్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దీనిలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి, దీని గురించి పట్టించుకోమని. అయితే దీని పరిష్కారం కోసమే 2025లో కొత్తగా ఈ వక్ఫ్ సవరణ బిల్లుని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందన్నమాట. అయితే ఈ బిల్లులో ఏముందో ఇప్పుడు చూద్దాం. సో ఈ బిల్లులో ముఖ్యంగా ఏముందంటే డిజిటల్ పోర్టల్స్ వ్యవహరించాలి. సో డిజిటల్ పోర్టల్స్ని ఏం చేస్తాయంటే వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలి. తద్వారా ఈ వక్ఫ్ ఆస్తులు మిస్యూజ్ చేయకుండా ఉంటాయి అనేది ఒక ఉద్దేశం. సో రెండో విషయం ఏంటంటే ఆడిట్ తప్పనిసరి. ఏ ఒక్క ఇన్స్టిట్యూట్ అయినా 1,00,000 రూపాయలకి మించి లేదా 1,00,000 రూపాయలకి మించిన ఇన్కమ్ కనుక ఆ ఇన్స్టిట్యూట్ జనరేట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఆడిట్ చేయాల్సిందే అన్నమాట. సో మూడో విషయానికి వచ్చేసేపాటికి ముస్లిం ఇతరులకు వక్ఫ్ బోర్డులో స్థానం. వక్ఫ్ బోర్డులో ఇప్పుడు ముస్లింలు మాత్రమే ఉన్నారు. ఈ బిల్లు ద్వారా ముస్లింయేతరులు అంటే క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, సిక్కులు కావచ్చు, ఎవరైనా బోర్డులో సభ్యులుగా ఉండొచ్చు అన్నమాట. సరే, నెక్స్ట్ ఏంటంటే ఆస్తుల పైన క్లెయిమ్స్కి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయన్నమాట. ఈ యొక్క బిల్లు ఇంప్లిమెంట్ అయితే వక్ఫ్ బోర్డులో ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఈ ఆస్తి మాదే అని ఎవరు చెప్పడానికి వీల్లేదు. సరే, నెక్స్ట్ ముఖ్యమైన విషయం ఏంటంటే ట్రిబ్యునల్ని బలోపేతం. కేసులు త్వరగా పరిష్కరించడం కోసం ఒక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తారు. తర్వాత ఫీజు తగ్గింపు. వక్ఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో ప్రభుత్వానికి ఇప్పుడు 5% మాత్రమే వాళ్ళ యొక్క ఇన్కంలో కంట్రిబ్యూట్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇంకా ఆఖరిగా పాత చట్టాన్ని 1923లో ముసల్మాన్ వక్ఫ్ చట్టం ఇక రద్దు చేయబడుతుంది. అయితే ఈ వివాదానికి అసలు కారణం ఏంటో ఇప్పుడు మనం ఇది ఎలా మొదలైందో దానికి కారణాలు ఏంటో చూద్దాం. చాలామంది ముస్లిం లీడర్లు, ముస్లిం సంస్థలు ఇది మత స్వాతంత్రంపై దెబ్బతీస్తుంది, దాన్ని స్వాతంత్రాన్ని కోల్పోతుంది అనే నినాదంతో బయటకు వస్తున్నారు. వక్ఫ్ బోర్డులో ముస్లింలు కాకుండా మిగతా వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు మేము ఎలా నమ్ముతాం అనేది కూడా వాళ్ళు చెప్తున్న మరొక కారణం. అయితే హిందువులు లేదా సిక్కులకు మాత్రం లేదా క్రిస్టియన్స్కి మాత్రం వీళ్ళు ఈ గవర్నమెంట్ ఏదైతే బీజేపీ ఈ అమెండ్మెంట్ని తీసుకొని వచ్చిందో వాళ్ళకి మాత్రం ఇలాంటి విధి విధానాలు ఏమీ లేవు. ఓన్లీ మా పైనే ఇలాంటి అమెండ్మెంట్ని తీసుకొని వచ్చారు, this is unfair అంటున్నారు జనాలు. అయితే కొన్ని ఉదాహరణలు చూస్తే ఏప్రిల్ 6న కలకత్తాలో పెద్ద ప్రొటెస్ట్ జరిగింది. నిన్న మొన్న కూడా బెంగాల్లో చాలా ప్రొటెస్టులు జరిగాయి. వేల మంది బయటకు వచ్చేసి ఇది ముస్లిం హక్కుల మీద దాడి అని వాళ్ళు నినాదాలు చేస్తున్నారు. అది తీవ్రతం చెంది రాళ్లతో దాడులు ఇలాంటివి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అది ఒక ఎక్స్టెంట్ అయితే కేరళలో మనంబ అనే ఒక గ్రామంలో ఒక క్రిస్టియన్ కొన్ని క్రిస్టియన్ కుటుంబాలు ఏం చేశాయంటే ఈ వక్ఫ్ బోర్డు తమ భూముల మీద క్లెయిమ్ చేస్తున్నారని ఆందోళన చేశాయి. అయితే ఈ ఆందోళన బిల్లు పాస్ అయిన తర్వాత ఆ యొక్క 50 కుటుంబాలు కూడా బీజేపీలో చేరిపోయాయి. ఎందుకంటే ఈ బిల్లు తమ భూమిని రక్షణ ఇస్తుంది అని వాళ్ళు నమ్ముతున్నారు. అసలు పార్లమెంట్లో అసలు ఏం జరిగిందో డేట్ బై డేట్ ఒకసారి గమనిద్దాం. ఏప్రిల్ 2న లోక్సభలో ఈ చర్చ జరిగింది. ఆ చర్చలో దాదాపు 288 మంది ఈ వక్ఫ్ బిల్కి మద్దతు ఇచ్చారు. ఏప్రిల్ 4న రాజ్యసభలో 128 మంది మద్దతు ఇచ్చారు. ఏప్రిల్ 5న ప్రెసిడెంట్ దీని మీద సైన్ చేశారు. సో ఏప్రిల్ 7 ఆ తర్వాత రోజులు 6, 7 తర్వాత నుంచి ప్రొటెస్టులు, ఆ తర్వాత గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్న అపోజిషన్ పార్టీలు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కానీ కోర్టులో పిటిషన్లు వేయడం, ముఖ్యంగా కాంగ్రెస్ ఎంపీ జావేద్ గారు అండ్ ఎంఐఎం పార్టీ అధినేత అయిన ఓవైసీ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ బిల్లు కాన్స్టిట్యూషనల్ రైట్స్ని కొట్టివేసే విధంగా ఉంది అని వాళ్ళ యొక్క ఉద్దేశం అన్నమాట. అంతేకాదు మీడియాలో కూడా ఇంక్లూడింగ్ పాకిస్తాన్ లాంటి కంట్రీల నుంచి ఈ యొక్క వక్ఫ్ బిల్ మీద కామెంట్స్, విమర్శలు ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. సరే, ఇప్పుడు ఈ బిల్లు సపోర్ట్ చేసేవాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. ఈ బిల్లు సపోర్ట్ చేసేవాళ్ళు డిజిటల్ పోర్టల్ ద్వారా అవినీతి తగ్గుద్ది, ఆస్తులన్నీ నిజంగా పబ్లిక్కి ఉపయోగపడతాయి అని వాళ్ళు అంటున్నారు. ఇంకేమంటున్నారంటే వక్ఫ్ బోర్డులో అందరికీ అవకాశం, అంటే InclusiveGovernance ఉంటే అది కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అని ఇంకో కారణాన్ని చెప్తున్నారు. అంత మాత్రమే కాదు, కేవలం 5% కదా ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ కట్టాల్సింది. సో మిగతా ఫండ్స్ అన్నీ కూడా మిగులుతాయి కాబట్టి ఎక్కువ సంక్షేమాన్ని వాళ్ళకి చేసుకోవచ్చు అని అంటున్నారు. కానీ ఈ వక్ఫ్ బిల్కి విరుద్ధంగా ఉన్నవాళ్ళు ఏమంటున్నారంటే ఇది ప్రభుత్వం వాళ్ళ మీద అధికారం చేయడానికి చూస్తుంది, ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకురావాలని అనుకుంటుంది అని కొంతమంది అంటున్నారు. మతపరంగా ఇది ఒక ముస్లింల మీద కఠినంగా ఉంది, వాళ్ళ మతాలని వాళ్ళ ట్రస్టుల్ని వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు కానీ ముస్లిం మీదే కావాలని మిగతా వారి మీద ఎలాంటి ఒత్తిళ్ళు ఏమీ లేవు, కానీ ముస్లింల మీద మాత్రమే ఈ ఒత్తిళ్ళు ఉన్నాయి అనేది వాళ్ళు చెప్తున్న ఒక కారణం. ముస్లిం సంఘాలతో చర్చలు లేకుండా ఈ యొక్క డెసిషన్ తీసుకున్నారని కొంతమంది అంటున్నారు. సో దీనివల్ల మరిన్ని డిస్ప్యూట్లు, మతాల మధ్య వైరం పెరిగే ప్రమాదం ఉంటుంది అని. సో దాన్ని బట్టి, ఎందుకంటే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లిమ్స్ పెడితే ఖచ్చితంగా గొడవలు అవుతాయి అన్న ఉద్దేశం కూడా అదొక కారణం. సరే, ఇదన్నీ గమనించిన తర్వాత ఈ బిల్లు ఈ బిల్లును కనుక మనం గమనిస్తే అవి కొన్ని మంచి రిఫార్మ్స్ తీసుకొని వస్తుంది. కానీ దీన్ని తీసుకున్న విధానం మాత్రం కొంచెం ఆలోచించవలసిందిగా ఉంది. మతానికి సంబంధించిన అంశాలపై ప్రభావం వల్ల ఇంకా పెద్ద చర్చ జరుగుతుంది కాబట్టి మనం ఏం జరుగుతుందో చూద్దాం. మీ మీ అభిప్రాయం ఏంటో మాకు చెప్పండి. ఇది మంచిదా లేక ఇది ఒక దారుణమైన డెసిషన్? కామెంట్స్ రూపంలో కింద మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మా ఛానల్లో మీరు చూడొచ్చు. దానికోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Destiny Communications signing off, Caleb.